సార్ సార్ చాలా వండర్ఫుల్ మూవీ సార్. అంటే ప్రతి అభిమాని tag line biopic of fan అంటే ప్రతి అభిమాని చూడాల్సినటువంటి సినిమాగా మలచడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మలయాళం ఇండస్ట్రీ అట్లాంటి సినిమా చూసింది, సో బాలీవుడ్ ఇండస్ట్రీ అలాంటి సినిమా చూసింది, తెలుగు సినిమాలో ఇలాంటి కంటెంట్ వస్తే బాగుండు అనేది ఆ రెండు సినిమాలు చూసిన తాలూకా ప్రేక్షకులు అనుకున్నారు. ఇది తెరపైకి వచ్చింది చాలా అద్భుతంగా. సో ప్రతి సన్నివేశం దగ్గర చాలా బాగుంది. అయితే రియల్ లైఫ్లో సో మీరు రెండు అటు కన్నడ ఇటు తెలుగు ఇండస్ట్రీలో రెండిట్లో ఉన్నారు కాబట్టి రియల్ లైఫ్లో ఒక అభిమాని, సో మీకు అలాంటి సన్నివేశం ఏమైనా ఎదురైందా సార్? ఆ ఎక్స్పీరియన్స్ ఏమైనా షేర్ చేసుకుంటారా?
చాలా ఇంటర్వ్యూలో చెప్పాను ఇది. చాలా అందరికీ జరిగి ఉంటుంది, అన్ని స్టార్స్ లైఫ్లోనూ కూడా అలాంటి ఆ ఫ్యాన్స్ క్రేజు, ఏమంటే అది ఆ డివైన్ లవ్, అది అందరూ చూసింటారు. బట్ అది ఫైనల్గా చెప్పిందంటే ఆ ఒక ఇన్స్పైరింగ్గా ఉంది ఇక్కడ ఫిలం. పడు లేసి నిలబడు అని, ఎన్నిసారి పడితే కూడా నిలేసి నిలబడే చాలా ఇంపార్టెంట్ అనేది బిగినింగ్లో స్టార్ట్ చేసి ఎండ్ రౌండ్ ఆఫ్ అలాగే చేశారు ఫిలంని. ఫస్ట్ డైలాగ్ ఇంట్రొడక్షన్లో ఆ డైలాగ్ వస్తుంది, ఇదేమి ఇది ఓటమా ఇది గెలుపా అనేది ఎండ్లో అదే వచ్చి ఎండ్ అవుతుంది. అది నాకు చాలా నచ్చింది ఫిలం.
మీకెవరు మీ లైఫ్లో సో రియల్గా అభిమానించే ఎవరు సార్? ఆయన నుంచి ఎలాంటి మీరు మోటివేషన్ తీసుకున్నారు? సో ఇట్లాంటి డౌన్ అయినప్పుడు సందర్భాల్లో కావచ్చు,
నేను ఎప్పుడూ తీసుకుంటూనే ఉంటాను. ఎలా అంటే నా ఫాదర్ ఏమంటే ఎప్పుడూ బయటలో కూర్చో ఉంటారు ఇంట్లో బయట. నా నాయనకి ఏమంటే ఎవరు వస్తే కూడా he feel so great about fans. 12 o'clock night వస్తే కానీ ఎప్పుడు వస్తే కూడా డైరెక్ట్గా లోపల తీసుకువచ్చి హాల్లో కూర్చోపెట్టి నేను ఎలా ఉండానో పట్టించుకోరు. రూమ్లో వచ్చి రా, ఏంటి నేను ఇలా ఉండాను రా, ఎవరో వచ్చారు ఫ్యాన్స్ అంట, ఫోన్ తీసుకో ఫోటో తీసుకో అని. ఫస్ట్ ఫస్ట్ నాకు ఏం నాయన ఇలా చేస్తావు నువ్వు, నాకు కొంచెం టైం ఇవ్వాలి కదా, వాళ్ళకి చెప్పాలి కదా, నేను డైలీ సండే మీట్ చేస్తాను కదా. తర్వాత నాకు ఎలా ఒక టీచింగ్ అయింది అంటే, నువ్వు ఏమైనా వాడు ఎప్పుడొచ్చినా నీ అహంకారం తీసి పారేసి రా బయటికి అనేది ఇండైరెక్ట్గా చెప్పేవాడిని. తర్వాత నేను ఎందుకు ఫాదర్ని తిట్టాను, కరెక్ట్ కదా, నా లోపల ఏమేమో ఉంది అని. It is a purification process అది. ఒక్కొక్క ఫ్యాను మీకు చాలా సరి వచ్చి సార్ ఇంకొక ఫోటో ఇంకొక ఫోటో అంటాను. మనకి అప్పుడు ప్రాబ్లం ఇక్కడుంది అక్కడ కాదు, అది ప్రాబ్లం లవ్లో ఇంకొక ఫోటో అంటారు. మనకేమో నా పక్కన ఉంటారు కదా వాళ్ళందరూ, సార్ తొందరగా వెళ్ళాలి సార్ తొందరగా వెళ్ళాలి. నేను ఏం వెళ్ళి అక్కడేం రూమ్లో కూర్చోవాలి కదా, ఇక్కడ ఇంకొక 2 ఫోటోస్ తీసుకుంటే ఏంటి ఇప్పుడు అని అలా అయిపోయింది నా ఇది. ఇప్పుడు నేనే ఎంజాయ్ చేస్తాను ఫోటో తీసుకుంటే. నేను 10 మంది 100 పీపుల్ వస్తేనే ఫోటో తీసుకుంటాను నేను.
సండే డెడికేట్ చేస్తున్నారా సార్ ఫ్యాన్కి? సండేస్ డెడికేట్ ఉంటుందా సార్ ఫ్యాన్?
సండేస్ కంటిన్యూస్గా చేసేవాడిని. ఇప్పుడు హౌస్ షిఫ్ట్ చేశాను, ఇప్పుడు కొంచెం ఇదయింది.
డైరెక్టర్ మహేష్ గారు, అంటే హీరోల కోసం ఫ్యాన్స్ గుళ్ళు కట్టడం చూసాం. సో థియేటర్లో ఎలాగ సందడి ఉంటుంది. సో థియేటర్ కట్టడం అనేది ఒక అభిమానించేటువంటి ఒక అభిమాని హీరో కోసం తన ప్రేమ కోసం ఒక థియేటర్ కట్టడం అనేది అదే టైంలో సిమిలర్గా ప్రొడక్షన్ హౌస్ కూడా, సో మైత్రి వాళ్ళు కూడా సో అభిమానుల కోసం, సో వాళ్ళ హీరోల కోసం ఒక మంచి థియేటర్ కట్టడం అనేది ఒక సింబాలిక్గా మనకు కనబడుతుంది. సో ఆ పాయింట్ నుంచి కొంచెం చెప్తారా, అది ఆ థియేటర్ వెనకాల జరిగినటువంటి సంఘటన?
అంటే మీరు భలే కోయిన్సిడెన్సెస్ తీసుకొస్తారండి, వినడానికి చాలా మాకు కూడా గమ్మత్తుగా అనిపిస్తాయి. Thank you for that. అయితే నాకు ఎందుకు ఈ సినిమాలో థియేటర్ కట్టాలని అనిపించిందంటే, టోటాలిటీ ఆఫ్ the ఫిల్మ్లో it's a love letter that I'm writing for the love of cinema అండి. అంటే నేను రాస్తున్నప్పుడు నేను ప్రేమ లే అంటే ఏమంటారు దాన్ని, ప్రేమ లేఖ, ప్రేమకు లేఖ రాస్తున్నట్టు ఉండాలి ఈ సినిమా. ఎందుకంటే నేను సినిమా అంటే అంత ఇష్టపడతాను. సో అందుకని సీన్స్ అన్నీ కూడా ఆ థియేటర్ సరౌండింగ్లో తిరుగుతూ ఉంటే మీకు క్లైమాక్స్ చూశారు, ఎక్కడ కలుస్తున్నారు అనేది, బిగినింగ్ ఎక్కడ ఉంది, సో ఎంత ఆ థియేటర్ చుట్టూరే తిరుగుతూ ఉంటుంది. సో ఇన్ వే చెప్పింది ఏంటంటే స్టోరీ టెల్లింగ్, థియేటర్ అనేది ఒక టెంపుల్తో ఆల్మోస్ట్ కంపేర్ చేశాను. అంటే అక్కడ కథే వింటావు, ఇక్కడ కూడా కథే వింటావు, నువ్వేం తీసుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్. సో ఆ సెన్స్ రావడానికి థియేటర్ పెట్టాల్సి వచ్చింది.
అలా అంటే ఒక కామన్ పాయింట్ నేను బాగా కనెక్ట్ అయింది ఏంటంటే,
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.